హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో చాలా ఈజీగా mysure bonda ela chesukovalo ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఒక థర్టీ మినిట్స్లో mysure bonda అయితే రెడీ అయిపోద్ది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్.
ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకోండి, పుల్లటి పెరుగు. పులిసిన పెరుగు అయితే మీకు మైసూర్ బోండాలు టేస్ట్గా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా బౌల్లో వేసుకోండి. ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. అదే కప్పుతో, సేమ్ కప్పుతో పెరుగు తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి తీసుకుందాం. ఈ పెరుగులో వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, వాటికి సరిపోగా చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వంట సోడా గుండ తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోండి ఇందులోకి. ఈ బియ్యం పిండి వల్ల ఏమవుతుందంటే బోండా అనేది సాగకుండా మెత్తగా ఉంటుంది ఈ బియ్యం పిండి వేసుకోవడం వల్ల. వంట సోడా వేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. పిండిని బాగా కలిపి ఈ పిండి ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. అప్పుడే మీకు mysure bonda అనేది బాగా వస్తుంది. బోండా కూడా రౌండ్గా వస్తుంది. ఈ పిండి మీరు ఎంత బాగా కలుపుకుంటే mysure bonda అంత టేస్ట్గా వస్తుంది. ఈ విధంగా మెత్తగా కలాలి పిండి, అప్పుడే మీకు mysure bonda టేస్ట్ వస్తుంది. మినిమం ఒక టెన్ మినిట్స్ బాగా కలుపుకోండి. కొద్దిగా కరివేపాకు తీసుకోండి. ఈ కరివేపాకు కొద్దిగా కట్ చేసి ఇందులో వేసుకోండి. అలాగే కొద్దిగా అల్లం కూడా కట్ చేసి వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర. నేనైతే ఇందులోకి వామ్ తీసుకుంటున్నాను, ఒక అర టేబుల్ స్పూను వామ్ వేసుకుంటే మీకు mysure bonda అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అన్నీ వేసుకున్న తర్వాత ఇవి బాగా కలుపుకోండి. ఇలా కలిపి ఈ పిండిని పక్కన పెట్టుకోండి. మినిమం ఒక half an hour one hour పెట్టుకోవాలి. అప్పుడు అనేది పిండి బాగా కలుస్తుంది. బోండా వేసుకున్న మీకు నీట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా వేసుకోవాలండి.
ఈ విధంగా ఇలా వేగిన తర్వాత ఫ్రెండ్స్ తీసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకొని తీసుకోండి. మళ్ళీ మనం ఇంకోసారి వేసుకున్నాక అందులో వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఇలా తీసుకోండి బౌల్లోకి. చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చాక మీరు తీసుకోవాలి ఆయిల్లో నుంచి. మళ్ళీ ఇంకో రౌండ్ వేస్తాం కదా మనం బోండాలు ఆయిల్లో, అప్పుడు అవి కలిపి వేపుకుంటే టేస్ట్గా ఉంటాయి. మనం వేగి కొంచెం వేగాక తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఆయిల్లో మళ్ళీ అన్నీ కలిపేసుకుని బాగా రోస్ట్గా వేపుకుంటాం. అప్పుడే బోండా టేస్ట్ ఉంటుంది. ఒకేసారి వేపకూడదు, బోండాలు టేస్ట్ ఉండవు. కొద్దిగా వేగిన తర్వాత తీసిన తర్వాత మళ్ళీ రెండోసారికి అన్నీ కలిపేస్తే బాగా వేగుతాయి. ఈ విధంగా మళ్ళీ అందులో వేసుకోవాలి బోండాలు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో వద్దు. బోండాలు కొద్దిగా ఇలా తిప్పుకుంటుండండి. ఈ విధంగా ఇలా ఎర్ర వేగిన తర్వాత బోండాలు బయట తీసుకోవాలి. mysure bonda మీకు మంచి టేస్ట్ వస్తుంది. mysure bonda ఈ విధంగా ఇంకా తీసుకోండి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. చూసారు కదా కలరు ఈ విధంగా రావాలి బోండా, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. మైసూర్ బోండాలు ఇలా వచ్చాయి. బోండా ఎలా ఉందో చూద్దాం టేస్ట్. వావ్, నాకైతే ఇలా వచ్చింది mysure bonda. చూడండి ఈ విధంగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. నేనైతే టమాటా చట్నీ చేశాను. ఇందులో కాంబినేషన్ బాగుంటుంది టమాటా చట్నీ మైసూర్ బోండాలోకి. నేనైతే తొందరగా ఇవ్వాలని టమాటా చట్నీ చేశాను సింపుల్గా. టేస్ట్ అయితే చూద్దాం ఒకసారి ఎలా ఉందో కాంబినేషన్. సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.